Hi, this is Priya. Welcome to AJ News. ఆంధ్రప్రదేశ్లోని Srikakulam జిల్లా Palasa ఆర్టీసీ కాంప్లెక్స్ సమీపంలో ఉన్న వివేకానంద విగ్రహం వద్ద ఓ మహిళ వర్షంలో కూర్చుని ఆందోళన చేపట్టింది. అసలు ఇంతకీ ఏం జరిగిందంటే, వజ్రపుకొత్తూరు మండలంలోని సుంకర జగన్నాథపురం గ్రామానికి చెందిన నెయ్యిల అరుణ అనే ఈ మహిళకు ఓ వ్యక్తికి 5 ఏళ్ల క్రిందట వివాహం జరిగింది. అయితే గొడవల కారణంగా తన భర్త తనను విడిచిపెట్టాడని కోర్టులో కేసు నడుస్తుండగా తన వద్ద ఉన్న 4 సంవత్సరాల కుమారుడిని తన భర్త తీసుకువెళ్లాడని బాధితురాలు చెబుతోంది. తన కుమారుడిని అక్రమంగా తన భర్త తీసుకెళ్లాలి అని, తన కుమారుడు తనకు కావాలి అని వర్షంలో కూర్చుని తనకు న్యాయం చేయాలి అని ఆందోళన చేపట్టింది. కానీ ఎవరూ పట్టించుకోకపోవడంతో బిక్కుబిక్కుమంటూ కన్నీటి పర్యంతమవుతూనే ఆ వర్షంలోనే ఉండిపోయింది. పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన ఫలితం లేనందునే తాను ఇలా వర్షాన్ని సహితం లెక్క చేయకుండా తడుస్తూ న్యాయ పోరాటానికి దిగాను అని, తన బిడ్డ తనకు దక్కే వరకు ఇక్కడి నుండి కదిలేదే లేదు అని చెబుతుంది. ఆ మహిళకు న్యాయం చేయాలి అని మా ఛానల్ తరపున అధికారులను కోరుతున్నాం. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కొరకు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.
Sir, నా భర్త నేలు లోకేష్. మాది సుంకర్ జగన్నాథపురం. అమ్మ వాళ్ళు బ్రతుకు తెరువు కోసం ఇక్కడ ఉంటున్నారు. మాకు గొడవల కారణం వల్ల, కొన్ని కొన్ని పర్సనల్ గొడవల వల్ల నేను అమ్మగారి దగ్గరకు వచ్చేసాను. నేను పాయిజన్ కూడా తాగేసాను. పాయిజన్ తాగేసేటప్పుడు నా దగ్గర బాబుని వాళ్ళు తీసేసుకున్నారు. నేను ఎస్పీ ఆఫీస్కి, పోలీస్ స్టేషన్కి తిరిగి నా బాబుని మళ్ళీ నేను తెచ్చేసుకున్నాను. నా బాబుని తెచ్చేసుకున్నా నాకు నా దగ్గరకు వచ్చి 4 నెలలు అయ్యింది. మళ్ళీ బాబుని చూడాలని, బాబుని తీసుకెళ్లాలని ఎక్కువ ప్రెజర్ పెట్టి కొట్టి తిట్టి ఎలా చేస్తున్నారు సార్. అలా అని మా బాబు నా దగ్గర నుంచి ఎక్కడ మా ఆయన దూరం చేస్తారు అని బాబు నేను మా పిన్ని వారింటికి వెళ్తే ఎన్నెన్నో రూమర్స్ చేసి, ఫోన్లు చేసి అందరు బంధువులు అందరి ముందు పరువు తీశారు సార్. వాళ్ళతో వెళ్ళిపోయింది, వీళ్ళతో వెళ్ళిపోయింది, లెగిసిపోయింది అని. దానివల్ల నేను ముఖం ఎత్తుకోలేక నేను మా పిన్ని వైజాగ్ మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను సార్. కోర్టులో కేసు వేసి, కోర్టులో మెయింటెనెన్స్ వేసాను సార్. నాకు నా బాబుకి నాకు ఆ ఇంటి రెంట్ కోసం అనేసి ఖర్చులు కావాలని. నేను నిరుపేదను సార్. అమ్మగారి దగ్గర కూడా ఏమీ లేదు. పోనీ అమ్మగారి సహకారంతో బతుకుతానన్నా కూడాను. అలాగని కోర్టులో మెయింటెనెన్స్ వేసినా రెస్పాండ్ అవ్వలేదు సార్. పోలీస్ స్టేషన్ ద్వారా వచ్చి మా బాబుని తీసుకుని వెళ్ళిపోయారు సార్. నన్ను కొట్టి హింసించి లాక్కొని వెళ్ళిపోయారండి బాబుని. బాబుని అడిగితే ఇయ్యలేదు, ఇలా కొట్టారు సార్. బట్టలు తీయలేక ఇలా నడి రోడ్డు మీద ఉన్నాను. లోపల బాగా కొట్టారు సార్. నాకు పోలీస్ స్టేషన్ వల్ల కూడా సహకారం అందటం లేదు. ఏమంటే వాళ్ళు కూడా అంటున్నారు బాబుని చూపించాలి, బాబుని చూపించాలి, మేము రమ్మన్నప్పుడు రావాలి అని.
లేకపోతే ఆ కేసు నీ మీద పెట్టారు, ఈ కేసు మీద నీ పెట్టారు, నువ్వు పోలీస్ స్టేషన్ కి రావాలి అనేసి అంటున్నారు సార్ పోలీస్ స్టేషన్ నుంచి. అవన్నీ నా ఫోన్ లో ఉన్నాయి. నేను ఫోన్ నెంబర్లు అన్ని బుక్ లో వేయించుకున్నాను. అయినా కూడా పోలీస్ స్టేషన్ నుంచి ఒక రోజు అయితే వైజాగ్ లో బాబు నేను ఉండేటప్పుడు ఇంటికి వచ్చి గొడవ గొడవ చేశారు రాయిలతో కొట్టి. నేను ఆ టైంలో లేను సార్.
ఫైనల్గా నువ్వేం కోరుకుంటున్నావమ్మా? ఏం కోరుకుంటున్నావు? ఎటువంటి న్యాయం కావాలి?
నాకు నా బాబు కావాలి సార్. నాకు నా బాబు.
పోలీస్ స్టేషన్కి వెళ్దాం పద.
పోలీస్.